అయ్యో, Kumari సినిమా చూస్తుంటే ఒకటే డౌట్ రా బాబు, ఈ అమ్మాయి నిజంగా మనిషినా లేక సినిమా పూర్తయ్యే టైంకి మనల్ని భయపెట్టడానికి వచ్చిన దేవతనా? మిస్టరీ, డివోషన్, మైత్ అన్నీ కలిపి ఒక మాయల ప్రపంచం చూపించారు. Let's dive into the Kumari world. రెడీయా? స్టోరీ మొత్తం Kumari అనే పాప చుట్టూ తిరుగుతుంది. ఒక రిమోట్ విలేజ్ లో పుట్టిన ఆమెకు చిన్నప్పటి నుంచి ఉన్న అద్భుతమైన శక్తులు, ఆ శక్తుల వల్ల వచ్చే ప్రమాదాలు, ఆమెని కాపాడే వాళ్ళు ఎవరు, వెంటాడే వాళ్ళు ఎవరు, ఈ జర్నీలో వచ్చే ట్విస్ట్స్, విలేజ్ బిలీఫ్స్, రిచువల్స్ అన్నీ కలిపి సినిమా మిస్టీరియస్ థ్రిల్లర్ గా నిలుస్తుంది. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే Kumari అసలు ఈ సినిమాకి బ్యాక్ బోన్. ఇంటెన్స్ సీన్స్ లో కూడా నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అందించింది. Hero, heroine strong scenes performance, emotional scenes లో కూడా బాగా చేశారు. విలేజ్ లో ఉన్న వాళ్ళందరూ ఆటోమేటిక్ గా నేచురల్ యాక్టింగ్ చూపించారు. మూవీలో పెద్దగా సీరియస్ ఉండవు, కానీ మిస్టరీ డివైన్ ఫీలింగ్ మాత్రం ఫుల్ గా ఉంటుంది. ఎవ్రీ 5 మినిట్స్ కి స్టోరీలో కొత్త లేయర్ ఓపెన్ అవుతుంది. మ్యూజిక్, బీజిఎం విషయానికి వస్తే బీజిఎం మాత్రం సూపర్ నేచురల్ వైబ్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. సాంగ్స్ మాత్రం సిచ్యువేషనల్ ఎమోషనల్ సీన్స్ కి బాగా పర్ఫెక్ట్ గా సెట్ అయింది. రిచువల్ సీన్స్ లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా ఎలివేషన్ ఇస్తుంది. మూవీ ప్లస్ పాయింట్స్ ఏంటంటే child artist performance, believable village setup, strong emotional track, mystery divine angle, BGM, visuals. Minus points ఏంటంటే కొన్ని చోట్ల ప్యాకింగ్ స్లో ఉంటుంది, కొన్ని సీన్స్ ప్రిడిక్టబుల్, మైట్స్ ఎక్స్ప్లెనేషన్ ఇంకా స్ట్రాంగ్ గా ఉండొచ్చు. Kumari ఒక మామూలు సినిమా కాదు, మైథాలజీ, మిస్టరీ, ఎమోషన్ కలిపి ఒక beautiful cinematic experience. My rating వచ్చేసి 3.5 out of 5. Mysterious emotion thrillers ఇష్టపడే వాళ్ళకి definitely worth watching movie. Review నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.